మనం అంటే వంట పాత్రలు ఎన్ని రకాల వంట పాత్రలు వాడుంటాం. రాతండి గిన్నెలు, ఇత్తడి గిన్నెలు, లేదనుకుంటే లోహ పాత్రలు, మట్టి కుండలు, మట్టి గిన్నెలు, ఇట్లా రకరకాల వాటిలలో మనం అంటే చికెన్ వండుకొని తినుండొచ్చు, బిర్యానీలు వండుకొని తినుండొచ్చులే. కానీ ఇక్కడ వెదురు బొంగులో వెదురు బొంగులో వండుకొని తినేటువంటిది అయితే నేను ఎప్పుడు చూడలేదు. అంటే విన్నాం చాలాసార్లు కానీ ఎప్పుడు చూడలేదు. మనం ఇక్కడ అది బొంగు చికెను, లేదనుకుంటే bamboo chicken, bamboo biryani famous మనకు మారేడుమిల్లి. ఇక్కడికి వస్తే కనపడతా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా రెండు పక్కల రోడ్డుకు ఆ వైపు ఈ వైపు ఎక్కడ చూసినా కూడా ఈ Bamboo Chicken, బ్యాంబో బిర్యానీకి సంబంధించినటువంటి బోర్డులు అయితే విపరీతంగా కనపడుతుంది. ఇక్కడ బ్యాంబో ఫేమస్ కాబట్టి మరి ఎవరు తయారు చేశారు, ఎట్లా తయారు చేశారోలే కానీ ఆదివాసీలు నుంచి వచ్చినటువంటిది ఇదంతా కూడా. ఆదివాసీల స్టైల్ ఇదంతా. ఆదివాసీలు తయారు చేసిన తర్వాతనే నాకు తెలిసి బయటికి ఈ ఇట్లాంటిది వచ్చి ఉండొచ్చు. ఇది ఒక వ్యాపారం అయిపోయింది ఇప్పుడు మనం చూసేదంతా కూడా. ప్రస్తుతం మనం మారేడుమిల్లిలో ఉన్నాం. మారేడుమిల్లిలో ఫేమస్ బొంగు చికెన్. ఈ బొంగు చికెన్ కోసం మనం అయితే రెండు బొంగులు తెప్పించాం. అండ్ బొంగు చికెన్ ఇక్కడ ఫేమస్, మళ్ళీ ఎక్కడ చేసినా కూడా ఆ టేస్ట్ రాదు.
మా వరలక్ష్మి రెస్టారెంట్ పేరు చెప్పండి.
అందుకనే మనం ఏంటంటే ఇక్కడ మన మిత్రుడు ఉన్నారు రాజుగారు. రాజుగారికి సంబంధించినటువంటి హోటల్ దగ్గరకు వచ్చాము. మారేడుమిల్లిలో తయారు చేసేటువంటి బొంగు చికెన్కి ఆయన గారి దగ్గర వచ్చాం మనం.
శ్రీ వరలక్ష్మి దుర్గా రెస్టారెంట్ అండి.
బొంగులకు రెండు బొంగులు పట్టుకొచ్చాం. ఒకటేమో బొంగు చికెన్ తయారు చేయడం, ఇంకొకటేమో బొంగు బిర్యానీ ఒకటి. ఈ రెండింటిని తయారు చేయడం ఎట్లా ఏంటనేది ఆయన గారు చెప్తారు. ఎందుకంటే ఈ స్టైల్ బయట ఎక్కడ రాదు, ఈ రుచి కూడా రాదు. కాబట్టి మన మారేడుమిల్లి స్టైల్లోనే చే చేసేటందుకు ప్రయత్నం చేద్దాం. రాజుగారు మీరు స్టార్ట్ చేయండి. ఏమేం కావాలి దీనికి?
డబుల్ చికెన్ తీసుకోవాలి సార్.
చికెన్. ఓకే
చికెను దానికి సరిపడగా కొత్తిమీర, కరివేపాకు
ఓకే, ఇది హాఫ్ కేజీయా?
హాఫ్ కేజీ sir.
ఇప్పుడు మనం చేసే చికెనా? ఇప్పుడు Bamboo chicken.
Bamboo chicken sir చేసేది. Next bamboo biryani చేద్దాం.
Okay okay
దాంట్లో దానికి సరిపడగా అల్లం పేస్టు.
ఓకే. మీరు రోజు ఎన్ని బిర్యానీలు అమ్ముతారు రాజుగారు? ఈ
మినిమం ఇప్పుడు ప్రజెంట్ అయితే షాపు రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల ఒక టెన్ టెన్ అమ్ముతున్నాం సార్. మిగిలిన టైంలో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్, సండే వస్తే ఫిఫ్టీ మినిమం. చాలా రష్గా ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు బొంగు చికెను అంతే అమ్ముతారా? బొంగు చికెన్కి డిమాండ్ ఎక్కువ ఉంటుందా, బిర్యానీకి ఎక్కువ ఉంటుందా?
రెండు మ్యాక్సిమం రెండు సమానంగా ఉంటాయి సార్.
రెండు సమానంగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ మనం వస్తే ఇక్కడ ఏంది, మారేడుమిల్లికి వస్తే ఎక్కడ చూసినా కూడా రోడ్డు సైడ్ బొంగు చికెను మేకింగ్ కనపడతా ఉంటుంది. గొట్టాలు పెట్టేసి ఇట్లా వెదురు గొట్టాలు పెట్టేసి బొంగు, వెదురు బొంగు Bamboo Chicken కాలుస్తూ ఉంటారు. ఏమేమి వేసినాం మనం ఇప్పుడు?
ఇప్పుడు చికెన్ వేసాను సారు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్టు, చికెన్ చికెన్ పౌడరు,
ఓకే, ఇప్పుడు ఇంత అంత అని రూల్ ఏం లేదు కదా, అంతే.
దానికి సరిపడినంత సార్, అంతే.
అంటే ఒక యా పాతి గ్రాములు masala.
ఒక twenty five twenty twenty five grams twenty grams minimum.
Okay,
Salt వచ్చి one spoon salt, one spoon.
one spoon salt. Yes,
కారం దానికి సరిపడా ఒక స్పూన్ కారం,
ఓకే. ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఫస్ట్ టైం మన రాజుగారు వేసి ఉంచారు. తర్వాత ఆర్చి చికెన్ మసాలా ఒకటి, తర్వాత జింజర్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేశారు. ఇప్పుడు కారమా?
కారం సార్.
ఓకే, కారం ఈజీ అంటే ఒక్కసారి చూస్తే ఆయిల్ ఉండదు.
వితౌట్ ఆయిల్ సార్, ఆయిల్ ఉండదు కదా, oil less.
Okay, ఇది అవునవును అవును.
Water mixing water,
జనరల్గా బయట మనకు ఆయిల్ తోటి మొత్తం వేయించి ఆయిల్లోనే మొత్తం తయారు చేసేటువంటి పద్ధతి. కాకపోతే బొంగు చికెన్లో అవసరం లేదు మనకు. ఈ ఏ అయితే ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, కొత్తిమీర, తర్వాత Chilli powder, తర్వాత ఇప్పుడు మసాలా, అల్లం పేస్టు ఇవన్నీ వేసి మిక్స్ చేస్తూ ఉన్నారు ఫస్ట్.
chicken powder.
మీది ఎక్కడ సార్ అసలు రాజుగారు?
ఇక్కడ సార్ మన మా తాతయ్య గారు వచ్చి Pithapuram sir, fif forty fifty years అవుద్దండి.
Pithapuram. Okay
మనదైతే ప్రాపర్ అయితే మారేడుమిల్లి అని చెప్తాం సార్.
ఓకే, మారేడుమిల్లి. ఓకే, ఇందులో వాటర్ కూడా ఉంటుందా? శుభ్రంగా కడుగుతారా వీటిని?
అంటే క్లీనింగ్ కోసం
ఓకే ఓకే ఓకే, కొంచెం క్లీనింగ్ కోసం ఇట్లా వాటర్.
వాష్ చేస్తాం సార్.
ఆహాహా. ఎంత మనకు నీళ్ళు పోస్తే ఒక లీటర్ పడుతుందా, లీటర్న్నర పడుతుందా?
వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుంది సార్.
వన్ అండ్ హాఫ్ లీటర్న్నర పడుతుంది ఇది. గ్రేట్. ఈ కొంటారా రాజుగారు మీరు?
ఫారెస్ట్ వాళ్ళు తెస్తారు సార్, ట్రైబల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళ దగ్గర మన పీస్ ఎంత అని చెప్పి థర్టీ థర్టీ రూపీస్ పడుతుంది sir, Thirty rupees పడుతుంది మన కటింగ్తో సహా.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎంత పడుతుందండి ఒక్కొక్క పీసు? Thirty rupees. Okay, thirty thirty six.
అదే బిర్యానీ మళ్ళీ
ఈ మ్యారినేట్ చేసుకోవాలి మనం, అంతేనా ఫస్ట్?
అంతే సార్, మ్యాగ్నేట్ చేసుకోవాలి సరిపడగానే మసాలాలను వేసి మ్యాగ్నేట్ చేసుకొని ఆ స్టిక్లో పెట్టేయడమే సార్.
ఓకే, ఎంతసేపు కాల్చాల్సి ఉంటుంది రాజుగారు?
Minimum half an hour sir.
Half an hour, one hour.
Biryani అయితే one hour sir.
Okay
ఇప్పుడు మనైతే Bamboo Chicken వేస్తున్నాం స్టిక్లో.
ఓకే.
ఈ విధంగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత
మ్యారినేట్ చేసి కొంచెం ఒక పది నిమిషాలు అట్లా ఉంచితే మంచిగా వస్తుంది. మనం ఆ పది నిమిషాల సేపు మీకు చూపించలేదులే కానీ ఇది మ్యారినేట్ చేసిన విధానాన్ని అయితే చూపించాం మనం.
ఆయిల్ లేకపోతే బాగుంటుందా అసలు?
బాగుంటుంది సార్, బాగుంటుంది. మీరు తిన్నారు కదా మొన్న ఒకసారి.
అవునవునవును, ఆయిల్ లేకుండా చికెను ఇక మనకేం ఇబ్బంది లేదు, కొలెస్ట్రాల్ కోసం బాధ లేదు, ఇంకా ఏదో ఇబ్బంది అవుతుంది అరుగుతుందా అరగదా అనే బాధ లేదు, ఏదీ లేదు. అసలు నాటుకోడి అయితే ఎట్లుంటుంది ఇది?
నాటు కూడా అయితే కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది సార్, హార్డ్గా ఉంటుంది.
ఇంకా బాగుండేది రియల్గా మనకు, అంటే మన వ్యూవర్స్ కోసం అని చెప్పి ఎస్పెషల్లీ ఇట్లాంటి ఇది చేసాము మనం.
అందరూ ఎక్కువ బాయిలరే. మ్యాకింగ్ చేసిన తర్వాత క్లోజ్ చేసుకోవాలండి.
క్లోజ్ చేసుకోవాలి. ఓకే ఓకే, ఒక ఇస్తరాకైతే
ఇప్పుడు పొయ్యి మీద పొయ్యి మీద పెట్టినప్పుడు తీసుకోండి సరిపోతుంది.
ఎస్ ఇక్కడ మంట మండుతూ ఉంది బాబోయ్, పొగొస్తూ ఉంది. ఆల్రెడీ రాజుగారు రెడీగానే ఉన్నాయి, మూడు నాలుగు ఉన్నాయి మన కోసం ప్రత్యేకంగా, అంటే మన వ్యూవర్స్ కోసం అని చెప్పి. ఇది మంట మండుతూ ఉంది. ఇది కూడా మంట కూడా పెద్ద మంట ఏం కాదు, ఇది ఇది చాలా నిదానంగా మండుతూ ఉంది. ఇది ఎందుకో మనం అంటే మిగతా చోట్ల మనం ట్రై చేసాం, అంటే మనోళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ట్రై చేసి చూశారు, బొంగు చికెన్ తయారు చేయడం ఎట్లా మన ఏరియాలో దొరికేటువంటి బొంగులతోటి ట్రై చేసినాం. కానీ ఎప్పుడు కూడా మనకైతే ఈ ఫీల్ రాలేదు. ఈ ఆ స్ట్రక్చర్ ఇదంతా డిఫరెంట్గా ఉంది. ఈ స్ట్రక్చర్ వల్ల రుచి వచ్చిందని కాదులే, కానీ వాళ్ళు డైలీ చేస్తూ ఉంటారు కదా, ఈ డైలీ చేసే క్రమంలో వాళ్ళ స్టైల్ వాళ్ళది, మనం చేస్తే ఎందుకో రాదు. మారేడుమిల్లి ఫేమస్ బొంగు చికెన్ అంటేనే. తర్వాత ఆయిల్ లేకుండా అంటే ఇంకా అది మనం అంటే ఆరోగ్యానికి మంచిదనే చెప్పాలా. ఈసారి ఇప్పుడు ఒకసారి అయితే మనం నాటుకోడితో ట్రై చేసి చూడాలి. నాటుకోడి మనమే ట్రై చేద్దాం. ఇప్పుడు చూసాం కదా ఇక్కడ ఏమేం కలిపారు ఎట్లా అనేది, మనం ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఇట్లా సన్న మంట మీద కొంచెం పుల్లలు దగ్గర కనాలి. మంట చల్లారిపోయింది, సన్న మంట, సో ఒక మాదిరి మంట మండుతూ ఉందన్నమాట. ఒక్కసారి తిప్పాలి కదా దీన్ని, ఒకవైపే ఉడుకుతూ ఉంది. ఎస్, ఇప్పుడు కరెక్ట్ పొజిషన్లో ఉంది.
ఏదైనా కట్టెల పొయ్యి మీద ఆ ఫీల్ వేరే. కట్టెల పొయ్యి మీద వండడం అంటే ఆ ఫీల్ డిఫరెంట్. ఇక స్టవ్ల మీద వంట ఇక కామన్ అయిపోయింది అంతా. కట్టెల పొయ్యిల మీద ఎట్లుంటుందంటే ఒక్క పద్ధతిలో మనకి వేడి వస్తూ ఉంటుంది. గ్యాస్ మీద ఏంది ఇంకా పెంచితే ఎట్లా పెరిగిపోతూ ఉంటుంది, హీట్ కూడా చాలా హీట్ వస్తుంది. కట్టెల పొయ్యికి గ్యాస్ పొయ్యికి ఉన్న తేడా చాలా చాలా తేడా. దీని మీద వండుకొని తినడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ రకంగా చిన్న మంట, పెద్ద మంట ఏం కాదు ఇది. లోపల ఉన్న బొంగులో కూడా మనకు వాటర్ ఉంటుంది. బొంగులో వాటర్ ఉండటంతో ఇది ఇది మొత్తం కర్రే కదా, బొంగులో కామన్గా వాటర్ ఉంటుంది. ఆ వాటరు ఇప్పుడు వేసిన చికెను, మ్యారినేట్ చేసేసిన చికెన్ అంతా కూడా కలగాపులగం అయిపోయి మంచిగా నిదానంగా ఉడుకుతూ ఉంటుంది. దాంతో ఎక్కడ లేని రుచి వస్తుంది. ఇది బొంగు చికెన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ మనం చూస్తూ ఉన్నాం. ఇది పట్కార్ అంటే బొంగులు ఇట్లా మండేటప్పుడు అట్లా పట్టుకుంటే కాలిపోతూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తారంటే దీంతో ఇట్లా తిప్పుతారనమాట. ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా పట్టుకొని తిప్పుతారనమాట ఇట్లా కొంచెం, ఎందుకంటే వేడి ఉంటుంది కాబట్టి వేడి దాన్ని పట్టుకుంటే ఇట్లనే అవుతుంది. బాబోయ్, Okay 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 ఇక్కడ ఉంది, ఇక్కడ ఆయసరడానికి ఇలాగా పైకి. ఎస్, ఇక్కడ బొంగులో వాటర్ ఎట్లా వస్తామో చూడండి బయటికి. బొంగులో కదపొద్దు, ఇంకా అట్లనే ఉంచాల అది. అట్లా బొంగులో వాటర్ లోపల ఇంకా చాలా వస్తుంది అనమాట. ఈ బయటనే మనకి ఇట్లా వాటర్ ఇట్లా ఇట్లా ఉడుకుతూ ఉంది. పైనాపిల్ కొన్నారా ఇక్కడ లోకల్లే కొన్నారా?
లోకల్లో కొన్నాం.
ఓకే, ఎంత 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 ఇచ్చారండి అది కాయ?
వందకు మూడు ఇచ్చారు.
వందకు మూడు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
కర్నూలు.
కర్నూలు నుంచి. అసలు ఇట్లా మనకి మారేడుమిల్లి అంటే దాదాపుగా మన ఉమ్మడి రాష్ట్రాలలో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, ఫేమస్ ప్లేస్ కాబట్టి మనం పైనాపిల్ వాళ్ళు పైనాపిల్ కొనుక్కున్నారు లోకల్లో, తినడానికి కట్ చేస్తూ ఉన్నారు. బయట వర్షం పడుతూ ఉంది, ఇట్లా ముసుగులు వేసుకొని పోతా ఉన్నారు. ఇక్కడ మాత్రం మన బొంగు చికెన్కి ఏం బాధ లేదు.
చిన్నగా లోపల నీరు పడకుండా పాకలాగా వేసేసారు. ఐరన్ స్ట్రక్చర్ ఇదంతా కూడా చూడండి, మండుతూనే ఉంది బొంగు చికెన్ కింద. ఇది మనం అంటే అదేమో బొంగు చికెన్, బ్యాంబో చికెన్, ఇది బ్యాంబో బిర్యానీ. బ్యాంబో బిర్యానీకి మన రాజుగారు అయితే బయట నుంచి దుకాణం నుంచి అయితే ఒక కిలో బాస్మతి రైస్ పట్టుకొచ్చారు. ఒక పావు కేజీ ఈ గ్లాస్ ఉంది కదా మనకు డిస్పోజల్, ఈ గ్లాస్ తోటి ఇది పోసేయాలి ఇందులో.
వేసానండి.
ఎస్, ఓకే.
బిర్యానీ సామాన్లు,
ఈ పేర్లు ఏందో మనకు తెలియదు. బిర్యానీ సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ వేసేయచ్చా?
బిర్యానీ సామాన్లు వేసాను మొత్తం
ఏ ఇందులోనే జాజికాయ, జాపత్రి, ఏమంటాం మరాఠీ మొగ్గ, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వేసే వేసేసా. బిర్యానీ ఆకు కూడా ఇట్లనే ఇట్లా వేసేయచ్చా?
వేసాను సార్.
ఓకే, ఇవన్నీ కలపాలనా ఏమన్నా?
అండ్ ఒకసారి ఇవన్నీ వేసానండి. అప్పుడు మ్యాగ్నెట్ చేస్తాను.
అవునా, ఓకే.
బిర్యానీ పౌడర్ కూడా
ఇది మసాలా, ఇది మొత్తం వేసారా?
వేసాను, పర్లేదులే.
మొత్తం వేసేసాం ఇది. అది సాజీరా పౌడర్ అది.
ఇది అల్లం, అది కారం, ఇది అల్లం paste sir, ginger powder.
Okay okay, కొద్దిగా ఇది కొంచెం అల్లం పేస్ట్, ఎక్కువ కాదు ఇది.
కొద్ది కొద్దిగా వేయండి, కొద్దిగా వేయండి చాలు, సరిపోద్ది.
రియల్గా మనం ఇది అంటే ఇంటి దగ్గర మసాలాలను తయారు చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఇది. ఇవి జనరల్గా మనం కొట్ల దగ్గర పట్టుకొచ్చుకున్నటువంటిది, అట్లా కాకుండా మనం పట్టుకొస్తే అయిపోతూ ఉండే. దీనికి మాత్రం ఆయిల్ అవసరం ఉంటుందా?
రోజ్ వాటర్ అనండి.
రోజ్ వాటరా?
లైట్ కొద్దిగా వేయండి, లైట్ కొద్దిగా వేయండి, కొద్దిగా వేయండి ఇంకా.
ఓహో, కొంచెమేనా? ఓకే,
ఓకే సరిపోద్ది.
ఇది రోజ్ వాటర్ అట.
ఇలా పెట్టేసండి, ఇలా పెట్టేసండి చెప్తాను. కొద్దిగా కొద్దిగా లైట్గా చికెన్ పౌడర్ వేయండి, లైట్గా వేయండి, లైట్గా వేయండి.
ఇది చికెన్ మసాలా ఇది. అది వరద అక్కడిది మనకి బిర్యానీ మసాలా అది.
బిర్యానీ మసాలా
ఓకే, అది బిర్యానీ మసాలా, ఇది చికెన్ పౌడర్.
మసాలా చికెన్ హాఫ్ కేజీ సార్.
చికెన్ వేసేస్తా ఉన్నాం. హాఫ్ కేజీ ఉంటుందండి ఇది?
అంటే పావు కిలో వేస్తామండి బిర్యానీకి, బాయిల్ అవ్వదు కదా.
ఓకే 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 ఓకే, పావు కేజీ.
కలిపి కలిపి సాల్ట్ వేయండి సార్. చేయబట్టండి, సాల్ట్ వేస్తాను.
ఇది తీసేద్దాం, ఇది కొవ్వు ఎక్కువ ఉందిగా, ఇందులో వేసేద్దాం.
ఇందులో వేసేయండి,
ఓకే, ఆయిల్ వేసేయాలా?
చేయబట్టండి, సాల్ట్ వేస్తాను. సాల్ట్ సాల్ట్
సాల్ట్ వేసేయండి వేసేయండి. ఓకే, సాల్ట్ కలిపేయాలా?
సార్. మ్యాగ్నేట్ చేసి వాటర్ వేద్దామండి.
వేయండి.
కలిపండి సార్ బాగా మ్యా అంతే.
దగ్గర దగ్గర మనకి ఇది రెండు గ్లాసులు, గ్లాస్కి ఒక గ్లాస్ అంటే రెండు గ్లాసులు వేశారు, డబల్ అనమాట క్వాంటిటీ ఇది. ఇవన్నీ కలిపి మిక్స్ చేయాలి. దూరం బాను.
ఇవన్నీ కలిసి ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఇంక డైరెక్ట్గా అందులో బొంగులు వేసేయటమేనా?
బొంగులు వేసేయడమే సార్.
ఇదంతా పడుతుందా అందులో?
పడుతుందండి.
పడుతుంది. ఇందులో ఆయిల్ లేదు దీంట్లో కూడా.
ఆయిల్ లేదు sir, without oil sir, oil ఉండదు.
అరే ఆ బొంగు చికెన్లో ఆయిల్ లేదు, బిర్యానీలో ఆయిల్ లేదు. ఓకే ఓకే, ఇదేదో బాగుంది. దీంట్లో మన కొత్తిమీర కరివేపాకు వేస్తారా?
వేస్తానండి, తీసుకొస్తాను, తీస్తాను.
తేపండి తేపండి. కర్నూలు నుంచి వచ్చారు,
అవును, కర్నూలు.
ఇప్పుడు పుదీనా ఎక్కడ ఉందిరా బాలు?
ఫోర్ మెంబర్స్. ఎన్ని రోజులు జర్నీ పట్టింది ఇక్కడికి?
దానికి ఎయిట్ అవర్స్ అండి.
పుదీనా ఎక్కడ ఉంది? పుదీనా
ఎయిట్ అవర్స్. కర్నూలు నుంచి ఎయిట్ అవర్సే.
పుదీనా
Eight hours.
ఆహా. ఎట్లా మీరు జర్నీ ఎట్ల నుంచి ఎటు ఎటువైపు నుంచి వస్తుంటారు?
మేము దోర్నాల,
డోర్నాల.
కనిపిస్తలేదురా.
గుంటూరు, విజయవాడ,
ఓకే, ఇట్లా వచ్చేసారు.
రా- రాజమండ్రి అటు వచ్చినాము.
కొద్దిగా పుదీనా
ఆహాహాహా. ఓకే, నలుగురు వచ్చారు.
నలుగురు.
పర్లేదా మీకు? తిన్నారా బ్యాంబో చికెను తిన్నారా?
ఆ, తిన్నామండి, బ్రహ్మాండం బాగుంది.
బాగుందా? ఈ ఈ ఫీల్ ఎక్కడ రాదు, అందుకే మేము మాకు అంటే మా వ్యూవర్స్ కోసం తయారు చేపిస్తా ఉన్నాం ప్రత్యేకంగా.
లేదు, బాగుంది. వ్యూ కూడా హైలైట్ ఉందండి.
బాగుంది. ఎస్, ఇది కొత్తిమీర ఇట్లానే వేసేద్దామా?
చేసాను సార్.
ఓకే, కరివేపాకు కూడా, కొత్తిమీర కరివేపాకు.
ఓకే అండి.
మీరు కూడా నేర్చుకోండి, నేర్చుకుంటే మీ కర్నూలులో చేయొచ్చు మీరు కూడా. పుదీనా కూడా ఉంది ఇలా, పుదీనా.
బ్యాంబూస్ దొరకాలి కదండి, ఫారెస్ట్లో పోనీయరు ఎంత ప్రేమిలో.
అవునవును, ఆ బ్యాంబో, అవునవును అవును అవును. మీకు నల్లమల్ల అంతా ఉంటుందిగా ఫారెస్ట్లో, ఫారెస్ట్లో రానివ్వరు.
ఉంది కానీ ఇలా బొంగులు పోవడం అనుమతి లేదు, ఫారెస్ట్ వాళ్ళు లేదు అనుమతి. అదేవిధంగా అది యానిమల్స్ ఎక్కువ కదండి, దానికోసం
అవునవును అవును.
వేసండి అందులో కొద్ది కొద్దిగా.
మా కర్నూలు నల్లమల ఫారెస్ట్
రాజుగారు కరెక్ట్గా వేస్తున్నా కింద పడిపోద్దా?
పడదండి, పడదు, కొద్ది కొద్దిగా పర్లేదు.
కొద్ది కొద్దిగానా?
వేసాను, మీకు ఎలా వీలుంటే అలాగ వేసాను, పర్లేదు. మొత్తం మొత్తం అంతా వేసాను. వాటర్ తర్వాత లాస్ట్లో వేద్దాం.
అది చూసుకుని వస్తారండి.
వెళ్ళొస్తారా? వెళ్ళరండి.
ఎస్, మన కర్నూలు మిత్రులు కూడా కలిశారు, వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ వ్యూ బాగుందట, బ్యాంబో రైస్ బాగుందట, Bamboo Chicken బాగుందట. వాళ్ళు కర్నూలు నుంచి ఎనిమిది గంటల జర్నీ పట్టిందట ఇక్కడ రావడానికి. ఇది మనం ఎప్పుడు అలవాటు లేదు కదా, కొంచెం ఇబ్బంది పడతా.
వేసండి అలా.
ఏదైనా రాజుగారు చేయబడాలి, రాజుగారు చేయబడకపోతే బాగోదు ఇది. మనం ఎన్ననుకున్నా. బయట వర్షం వస్తూ ఉంది, అందుకని లోపల ప్రిపేర్ చేసినాం అనమాట ఇదంతా, లేకపోతే బయటనే కలుపుదాం అనుకున్నాం.
ఇప్పుడు చూడండి సార్, సరిపోయిందా ఒకసారి? ఒకసారి టేస్ట్ చేయండి లైట్గా.
టేస్ట్ చేయాల్సిందేనా? ఓకే.
ఓకే,
మనకు మారేడుమిల్లి స్టైలు బిర్యానీ, బ్యాంబో బిర్యానీ ఇది మారేడుమిల్లి స్టైల్. అక్కడ పెట్టేయటమేనా అది కూడా?
అక్కడ కొట్టాను సార్.
ఓ, మనం వదిలేసిపోయినాం వదిలేసిపోయినాం, అది మండుతూనే ఉంది.
పర్లే.
ఓకే, ఇది కూడా కొత్తగానే ఉందిగా.
సార్ చూడండి, అది కొద్దేనండి, అది వేరే వాళ్ళది.
ఇదేంటి ఇది?
ఏదండి? అది చికెన్ అండి, చికెన్ వాళ్ళదే.
చికెనా?
అది పెట్టేసాను అలా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది ఆకు.
అది తీయండి, అది తీయండి, అది ఇరిగిపోయింది, బ్యాంబూ మార్చేయడం మనోడు.
ఆహాహా. ఓకే, ఇట్లా అంటే ఆకులు దొరుకుతాయి, ఆకులు కూడా పెడతారు, ఇట్లా ఇస్తరాకులు కూడా పెడతారు, ఏదైనా క్లోజ్ క్లోజ్ చేసుకోవడానికి కదా.
అలా వస్తారా? క్లో క్లోజింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మూడు ఇక్కడ, ఇది బ్యాంబో బిర్యానీ, బ్యాంబో చికెన్ నడుస్తూ ఉంది ప్రజెంట్ అయితే. మొత్తం అయిన తర్వాత చూద్దాం. రాజుగారు, కట్టెలు ఎక్కడి నుంచి చేస్తారు మీరు?
ఫారెస్ట్లో కొనుక్కో.
తిరగవాలి తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ప్రతి ఒక్కడు. నువ్వు ఎక్కడికి వెళ్తే అలాగెందుకు,
చెప్పకూడదు ఎవడికి. పను పని పని పనుండి ఎక్కడికి వెళ్ళానని చెప్పడమే.
నేను ఎక్కడికి వెళ్తే నీకు ఎందుకురా, వెళ్ళినారు వచ్చేస్తున్నాను నేను.
వండుతుందా?
అదే మాట్లాడరా, వెళ్ళరా సార్.
ఎస్, ఇక్కడ ఒక్కసారి ఇట్లా వస్తే ఎట్లా ఉడుకుతూ ఉందో చూడొచ్చు.
ఏ ఫోన్ చేయను ఇంకొద్దా, ఫోన్ చేయను కొద్దా.
ఇక్కడ
సాయంత్రం మరి ఈడేంటి ఎలాగంటున్నాడు,
ఇక్కడ ఘోరంగా ఉడికిపోతూ ఉంది.
మరి ఏంటి ఇప్పుడు ఫోన్ చేసాడు ముందే.
ఈ ఎట్లా ఉడుకుతుందో చూడండి.
పన్నెండు వందల యాభై రూపాయలు, పదమూడు వందల యాభై రూపాయలు.
ఇక్కడ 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 అట్లా ఉడికిపోతూ ఉంది. అంటే కింద మంట వండుతూ ఉంది, అయినా సరే ఇక్కడ పైన ఎట్లా మండుతా ఎట్లా ఉడికిపోతా ఉందో చూడండి.
ఏం బత్త తీసుకుంటున్నాడు దగ్గర
కొంచెం మంట, అబ్బో అసలు తట్టుకోలేకపోతా ఉన్నాను. వర్షం ఎక్కువైంది ఇప్పుడు, పాపం స్కూల్ పిల్లలు అనుకుంటా గొడుగులు వేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. రాజుగారు, ఇట్లా మన పర్యాటక ప్రాంతం కదా, రకరకాల మనుషులు వస్తూ ఉంటారు.
సార్.
అసలు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు మీ దగ్గర?
మనకి రాజమండ్రి సారు, విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, ఇటు సైడ్ అయితే మన bhadrachalam, తెలంగాణ నుంచి కూడా వస్తారు సార్. అలా
ఓకే ఓకే. అంటే మీకు సామాన్యులు వస్తే కూడా మీరు ఏమన్నా అంటే ఏర్పాట్లు చేయగలుగుతారా?
చేస్తాం సార్. ముందు వాళ్ళు వచ్చే ముందు మన కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాల్ చేస్తే వాళ్ళకి ఏం కావాలో రూమ్ అకామిడేషన్ కానీ, గుడ్స్ ట్రావెల్స్ కానీ, ఫుడ్డు రెస్టారెంట్ విషయంలో ఫుడ్ ఏమైనా కలితే వాళ్ళకి నచ్చిన ఫుడ్డు.
అంటే మనం ఇక్కడ అంటే చూడదగిన ప్రదేశాలు ఏం ఏమని చెప్పొచ్చు ఇక్కడ?
వా వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అంటే జలతరంగిణి ఒకటి ఉంది సార్. అమృతధార వ్యూ పాయింట్, అమృతధార జలతరంగిణి ఒకటి, వ్యూ పాయింట్ ఒకటి.
ఓకే,
అదేవిధంగా నైట్ మన రూమ్లో స్టే చేసి అక్కడ బ్యాంబో చికెన్ ఏమైనా ఫుడ్ కావాలితే అకామిడేషన్ తినేసి నా తెల్లవారుజామున గుడిసె సన్ రైజ్ ఒకవేళ వెళ్ళొచ్చు.
ఓకే.
రెయిన్ సీజన్లో అయితే నైట్ స్టే ఇబ్బందిగా ఉంటుంది సార్ వర్షం వల్ల గట్టా. మార్నింగ్ నైట్ స్టే చేసి రూమ్లో తెల్లవారుజామున గుడిసె వ్యూ పాయింట్ చూసుకొని వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా తినాలనుకుంటే స్పెషల్ ఫుడ్ మళ్ళీ తినేసి on the way return return అవ్వచ్చు సార్.
మనకి ఎక్కువ బిజినెస్ ఎప్పుడు ఉంటుందండి ఇక్కడ?
వింటర్ సీజన్లో ఎక్కువ ఉంటుంది సార్, చలికాలంలో ఎక్కువ ఉంటుంది.
ఓకే, చలికాలంలో ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది వేరే వాళ్ళకా? ఇది ఇది ఎంత సార్ దీని రేట్ ఎట్లా ఉంటుంది?
వేరే వాళ్ళకి సార్. బిర్యానీ అయితే three fifty sir, only chicken అయితే three hundred sir.
Three hundred. Okay, ఒక కేజీతో అయిపోతుందండి అంతా?
అయిపోతుంది సార్.
కేజీ చికెన్.
కేజీ పావు కేజీ.
ఓకే, ఇట్లా అందంగా ప్యాక్ చేసేసి ఇప్పుడు మీ వాళ్ళు పట్టుకొని పోతారా?
ఓకే సార్. పా వాళ్ళకి ఇచ్చేయడమే సార్ పార్సిల్ ఆ రూమ్ గల.
ఓకే, ఇంకా ఏమి ఇస్తారండి దీంతో?
షేర్వా పెరుగు చట్నీ సార్, పెరుగు chutney, onions, lemons, plates
ఒక షేర్వా ఒకటి, పెరుగు చట్నీ ఒకటి, onions, lemons. Okay okay, మూడు వందల యాభై రూపాయలు ఇప్పుడు.
three fifty sir.
Okay, good.
Only chicken అయితే త్రీ హండ్రెడ్ సార్.
ఆదివాసీలు అయితే ఆకుల్లో కూడా చుట్టేసి మాంసాన్ని, చేపల్ని నిప్పుల్లో పడేసేటువంటి పద్ధతి మా చిన్నప్పుడు చూసినాం. కాకపోతే ఇక్కడ మనం కొత్తగా చూస్తూ ఉంది ఏంటంటే ఈ బ్యాంబో, బ్యాంబోలో కూర్చేస్తున్నారు. బ్యాంబోలో చికెన్ ఇవంతా కూర్చేసి ఆకులు పెట్టేసి ఇంట్లో పడేస్తూ ఉన్నారు మంటలో. ఇది కూడా ఆటోమేటిక్గా ఉడుకుతూ ఉంది. చాలా ఫేమస్ అయిపోయింది ఈ Bamboo Chicken అనేది. ఎస్, బొంగు చికెన్ తయారైపోయింది. బొంగు చికెన్ తయారైపోయింది. బొంగు చికెన్, ఏ బొంగు బిర్యానీ వచ్చేది ఉంది మనకి ఇక. ఆహా, గుమగుమలాడిపోతుంది. ఓ పక్కకు బయట వర్షం పడతా ఉంది, ఇక్కడేమో గుమగుమలాడిపోతూ ఉంది. ఎస్, ఆహా, మామూలుగా అయితే రాదు ఇది, కొట్టడానికేం పైనుంచి మసి పడుతుంది అని భయం. వావ్, వేడి వేడి బ్యాంబో బిర్యానీ అయిపోయిందా? ఎస్, ఇది వేడి వేడి బ్యాంబో బిర్యానీ.
చాలా అద్భుతంగా ఉంది. చాలా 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 సూపర్ ఉంది బ్యాంబో బిర్యానీ. ఇక్కడ Bamboo Chicken రెండింటిని మిక్స్ చేసుకుని తిందాం ఒకసారి. వేడి వేడిగా బయట వర్షం, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బొంగులు కావాలంటే ఆర్డర్ పెట్టండి, తెప్పిద్దాం. ఈ స్టైల్లో తయారు చేయండి. నాటుకోడి అయితే ఇంకా బాగుంటుంది. ఎస్, ఈ Bamboo Chicken నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో కండి. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.